ప్రేమ అనేది ఎప్పుడు, ఎక్కడ, ఎలా మొదలవుతుందో ఎవరం చెప్పలేం. ఎవరికి తెలియదు కూడా. అంతేకాకుండా ప్రేమకి వయసుతో పని లేదంటారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ ప్రేమకి అవసరమే. మన జీవితంలో ఈ ప్రేమ మనకి తెలియకుండానే ఎక్కడో ఎప్పుడో మొదలయ్యి ఇంకెక్కడో ఇంకెప్పుడు మనతో కలిసిపోతుంది. అలా ప్రేమ అంటే ఏంటో తెలియని వయస్సులో మన జీవితంలో వచ్చి ఆ ప్రేమానుభూతుల్ని పరిచయం చేసి వెళ్ళిపోయిన వెళ్ళిపోయి మళ్ళీ మనకి ప్రేమ దొరుకుతుందో లేదో అనే సమయంలో మళ్ళీ మనల్ని వెతుక్కుంటూ వస్తే అదే నా ప్రేమ కథ. నాకు అప్పుడు సరిగ్గా పన్నెండేళ్ళు. అప్పుడు నాకు ప్రేమ అంటే ఏంటో సరిగ్గా తెలియదు. అప్పుడు ప్రేమ నాకు పరిచయం అయింది. నేను నా చిన్నతనం నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుండి ప్రతి వేసవి సెలవులకి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. ప్రతి సంవత్సరం సెలవులు అక్కడే గడిపేదాన్ని. అలాగా పన్నెండేళ్ళ వయసు వచ్చేటప్పుడు వేసవికాలంలో సెలవులు రాగానే యథావిధిగా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. కానీ ఆ వేసవి సెలవులు నాకు మర్చిపోలేనివి.